ఓం నమః శివాయ. కార్తీక పురాణము పదహారవ అధ్యాయము. వశిష్ఠుడిట్లు పలికెను: దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకమునందును. కార్తీక మాసము నెల రోజులు నియతము నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్క దీపమును హరిసన్నిధిలో వెలిగించిన వాడు పాపాలను పోగొట్టుకొనును, వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానమును గోరి సూర్యుని సూర్యునుద్దేశించి స్నానము దానము చేయవలెను. అనగా అట్లు చేసిన యెడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరిసన్నిధిలో టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు వారి కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభ దీపమును పెట్టువాడు వైకుంఠపతి యగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్తంభ స్తంభ దీపము అర్పణ చేసిన వానికి గలిగెడి పుణ్యమును చెప్పుటకు నా తరముగాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజు స్తంభదీపమును చూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. కార్తీకమందు స్తంభమును సమర్పించని వాడు నరకము నుండి విడుదలగాడు. స్తంభదీపమును శాలిది శాలిధాన్యమును వ్రీహిధాన్యము నువ్వులు ఉంచి దీపము పెట్టవలెను. శిలతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయము ఎదుట పాతి దానిపైన దీపమును పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వకథ గలదు, చెప్పెదను వినుము. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది ఒకటి గలదు. అందొక విష్ణాలయము గలదు. ఆ ఆలయము చుట్టూను వనముండెను. కార్తీక వ్రతపారాయణులై మునీశ్వరులిచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతో మాసమంతయు పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములయందు దీపమాలలను సమర్పించిరి, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు. కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠ లోక నివాసియగును. కాబట్టి మనము ఆలయము స్తంభదీపమును పెట్టుదము. ఈ దినము కార్తీక పూర్ణిమ అయి ఉన్నది. ఈ దినము సాయంకాలము స్తంభదీపదానము హరి హరికత్యంత ప్రియము. స్తంభమును జయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలముమందు దానియందు దీపమును పెట్టువారి పాపములు నశించి వైకుంఠ లోకమునకు పొందెదరు వైకుంఠ లోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుట యందు ప్రయత్నము చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయము ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క యొద్దను మొద్దును జూచిరి. కార్తీక వ్రత సముత్సాహులైన వారందరూ కలిసి ఆ స్థాణువునందు శాలి శాలి వ్రీహితుల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండిరి. కథ చెప్పుకొనుచుండగా దేవాలయము ఎదుట చటచట అనే శబ్దములు కలిగి స్తంభము స్తంభదీపము నశించి అందరు చూచుచుండగానే ఆ స్థాణువంతయు పగిలి భూమియందు పడెను. అందుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయలు వెడలెను. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయము నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యమొంది అయ్యో అయ్యో అని ధ్వని చేయుచు ఒక పురుషుని జూచి ఇట్లనిరి: ఓయి, నీవెవ్వడవు? ఏ దోషము చేత మొద్దుగానున్నావు? ఆ విషయము నంతయు త్వరగా చెప్పుము. రాజా వారిట్లు అడుగగా వాడు వారికి దండ ప్రమాణములాచరించి సంతోషముతో అంగిలి పట్టి ఇట్లని చెప్పదొడగెను చెప్పదొడగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బ కాల్బంటులు మొదలైన సమస్త సంపత్తులు గలిగియు దయాశూన్యుడనై దుష్ట వర్తన గలవాడనైతిని. నేను వేదశాస్త్రములను చదువలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రలకు పోలేదు, స్వల్పమైనను దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదా సదాశ్రయకాములు అగు బ్రాహ్మణులను నా ముందు నీచాసనములందు కూర్చుండ నిపయోగించి వారికి అభిముఖముగా పాదములను చాచియుండువాడను. వారికెన్నడును ఎదుర్కొని నమస్కారములు చేయలేదు. వారి ఇష్టానుసారములను ఇవ్వను లేదు. సర్వకాలమందును వారికెన్నడును ఏ దానమును ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానమివ్వక తప్పని యెడల ధనము లేకుండా ధారాదత్తము చేసి తరువాత ధనము ఇచ్చియుండలేదు. శాస్త్రశ్రవణ సత్ సత్స్వభావ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించువారు. అప్పుడు సరే ఇచ్చెదనని చెప్పుటయే గాని ఇచ్చుటలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొన స్వకార్యములను చేసుకొనువాడను. మరల వారికి తిరిగి ఇచ్చుట లేక ఉండెడివాడను. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపితిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమందనేక యాతనలను అనుభవించితిని. తరువాత భూమికి వచ్చి యాభది రెండు వేల మారులు కుక్కగా జన్మించితిని. అనంతరము పదివేల మారులు కాకిగా పుట్టితిని. ఆవల పదివేల మారులు తొండగా జన్మించితిని. పిమ్మట పదివేల మారులు పురుగుగా నుండి మాలాసినియై ఉంటిని. ఆ తరువాత కోటి మారులు వృక్షముగా నుంటిని. చివరకు కోటి మారులు స్థాణువు మొద్దుగా కాలము గడుపుచుంటిని. ఇట్లనేక విధములుగా పాపకర్ముడనైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదు గాన సర్వభూత దయా వంతులగు మీరు చెప్పుదురుగాక. మీ దర్శనము వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వపాపమిట్టిదని పలికి వాడు వాడూరకుండెను. మునీశ్వరుడిట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి: కార్తీక మాస ఫలము యథార్థమైనది, ప్రత్య ప్రత్యక్ష మోక్షమిచ్చునది.
రాతికి కొయ్యకు గూడా మోక్షమిచ్చునది. అందును ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఆ పూర్ణిమయందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు ఎండిన మొద్దు ముక్తి అందును. మొద్దైన మొద్దైనను కార్తీక మాసమందు దేవసన్నిధిలో దీపమును పెట్టిన యెడల పాపము నశించి దయాళు అయిన దామోదరుని చేత మోక్షమొందించబడిన మోక్షమొందించబడినది. ఇట్లు వాదమును చేయు వారితో ఉద్భుత పురుషుడు తిరిగి ఇట్లనియె: జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము గలుగును? దేనిచేత బద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు గలుగును? మోక్ష ప్రా మోక్ష ప్రాప ప్రాపకమైన జ్ఞానమెట్లు గలుగును? ఈ సర్వమును నాకు చెప్పుడు. వాడిట్లు అడుగగా మునీశ్వరులు అంగీశ్వర అంగీరసం అంగీరసము విని వానికి సమాధానము చెప్పుమని నియోగించిరి. ఆయన ఆయనయు వారితో సరేనని వానితో ఇట్లు చెప్పసాగెను. ఓం నమః శివాయ. పదహారవ అధ్యాయము సమాప్తము.